తెలుగు సీరియల్స్లోనికి చాలామంది నటీమణులు ఎంట్రీ ఇస్తున్నారు. అయితే నటించిన మొదటి సీరియల్తోనే తమకంటూ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకొని మరిన్ని సీరియల్స్లో నటించే అవకాశాన్ని అందిపుచ్చుకుంటున్నారు. అలాంటి వాళ్లల్లో బ్రహ్మముడి సీరియల్లో నటిస్తున్న అనామిక కూడా ఒకరు. అనామిక గురించి ఇప్పుడు కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అనామిక అసలు పేరు నిఖితా చౌదరి. ఆమె పుట్టి పెరిగిందంతా నెల్లూరులో. ఇక స్టడీస్ కూడా నెల్లూరులోనే కంప్లీట్ చేసింది. స్టడీస్ కంప్లీట్ అయిన తర్వాత నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో ఆమె బుల్లితెర మీదకి ఎంట్రీ ఇచ్చింది. అలా ఆమె ఇంటికి దీపం, ఇల్లాలు, తాళి, మౌన పోరాటం వంటి సీరియల్స్లో నటించింది. ప్రస్తుతం ఆమె బ్రహ్మముడి సీరియల్తో పాటు జాబిల్లి కోసం ఆకాశమల్లె అనే సీరియల్లో కూడా నటిస్తుంది. ఇక బ్రహ్మముడి సీరియల్లో కళ్యాణికి జతగా కావ్యకి తోడికోడలు పాత్రలో ఇంటికి చిన్న కోడలుగా అసూయ ఈర్ష్యలతో నిండిపోయిన నెగిటివ్ రోల్లో చాలా బాగా నటిస్తుంది నిఖితా చౌదరి. ఇక ఆమె నటనకు గాను మంచి మార్కులే పడ్డాయి. అయితే నిఖితా చౌదరి ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. తనకి అలాగే షూటింగ్కి సంబంధించిన విషయాలను ఎప్పటికప్పుడు అభిమానులతో పంచుకుంటూ ఉంటుంది. మరి బ్రహ్మముడి సీరియల్లో నెగిటివ్ రోల్లో అనామిక పాత్రలో అదరగొడుతున్న నిఖితా చౌదరిపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.